దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం లూకా సువార్తలో మనం చదివితే, 6వ అధ్యాయంలో చదివితే 46వ వాక్యంలో ఒక స్పష్టంగా రాయబడి ఉంటుంది. నేను చెప్పు మాట ప్రకారం మీరు చెయ్యక, బాగా వినాలండి, నేను చెప్పు మాట ప్రకారం మీరు చెయ్యక, మరొకసారి చదువుతున్నా, నేను చెప్పు మాట ప్రకారం, మాటల ప్రకారం మీరు చెయ్యక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? ఆయన చెప్పే మాటల ప్రకారం చేయకుండా నువ్వు భక్తి చేసి ఇక్కడ భక్తి చేసి ఏదో వచ్చి వెళ్ళిపోయేదానిగా ఉంటే, ప్రభుల వారు స్పష్టంగా అంటున్నాడు ఏమనంటే, నేను చెప్పే మాటల ప్రకారం చేయకుండా ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు? బాగా దేవుడు స్పష్టంగా డైరెక్ట్గా కౌంటర్ ఇస్తూ ఉన్నాడు ఈ రాత్రికాల సమయంలో. ఆయన చెప్పే మాట ప్రకారం మనం నడిస్తే మన పునాది గట్టిగా ఉన్నట్టు. పునాదులు ఒక్కొక్కసారి కదిలించే గాలులు వస్తాయి, పునాదులు కదిలించేటువంటి తుఫానులు వస్తాయి, పునాదులు కదిలించేటువంటి అవిశ్వాసుల ద్వారా, లోకము ద్వారా, విగ్రహారాధికుల ద్వారా అనేకమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. పునాది దేవుని మీద వేస్తే, దేవుని మాట ప్రకారం నువ్వు నడుస్తూ ఉంటే, ఆయన మాటల చొప్పున నువ్వు చేస్తూ ఉంటే ఏ మాత్రం కూడా నీవు కదల్చబడవు. అందుకనే ప్రభులు వారు ఏమంటున్నారంటే, నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవను పోలియుండునో మీకు తెలియను. ఇక్కడ వినండి, నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు ఎవను పోలియుండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా. వరద వచ్చెను, ప్రవాహం ఆ ఇంటి మీద పడి వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దానిని కదిలింపకపోయెను. ఆ పుట్లైన్లో రాయబడి ఉంటుంది. అనేక ప్రాచీన ప్రతులలో దాని పునాది బండ మీద వేయబడిన గనుక అని పాఠం ఉంటుంది. స్తోత్రం చెప్పాలి, చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పకూడదా? స్తోత్రాలు చెప్పాలి, స్తుతులు చెల్లిద్దామండి, స్తోత్రాలు చెల్లిద్దామండి. ఈ 2024 సంవత్సరంలో ప్రియ సహోదరుడ సహోదరి, మన పునాది ఆయన మాట మీద ఉండాలి. ఆయన మాట మీద ఆత్మీయ బలిపీఠం కట్టుకోవాలి, ఆత్మీయంగా పునాది వేసుకోవాలి.
ఆయన చెప్పింది విని ఆయన మాటలకు చేయకపోతే దేవుడు ఏమంటున్నాడంటే, ప్రభువా ప్రభు అని పిలుచుట ఎందుకో? నేను చెప్పింది వింటున్నావు, నేను చెప్పింది చేయకుండా ప్రభువా ప్రభు అని పిలుచుట ఎందుకు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యు ప్రతివాడు ఎవరిని పోలి ఉంటాడో చెప్తున్నాడు. బండ మీద కట్టుకొనిన ఇల్లు పోలి ఉంటాడు. ఇంకెలాగుంటుందంటే లోతుగా రాయబడిన మాట, లోతుగా త్రవ్వి బండ మీద వేసిన పునాది వేసిన వానిని స్తోత్రం చెప్పాలి. చెప్పాలి. బండ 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 అంటే క్రీస్తు, బండ అంటే యేసు. యేసు మీద నీ పునాది ఉండాలి. చెప్పే కదా, ఆయన మాటలు విని అమావాస్య దినం పాటించకుండా ఉండాలి. ఆయన మాటలు విని విగ్రహారాధన చేయకూడదు. ఆయన మాటలు విని సోది చెప్పేవాడి దగ్గరికి వెళ్ళకూడదు. ఆయన మాటలు విని అబద్ధాలు ఆడకూడదు, సర్వశక్తులు ఆడకూడదు. ఆయన మాటలని దైవజనుడికి వ్యతిరేకంగా చేయకూడదు. ఆయన మాటలు విని వాటి చొప్పున చేసేటువంటి బిడ్డగా ఉండాలి. కానీ విని చెయ్యకపోతే దేవుడే అంటున్నాడు స్పష్టంగా, ప్రభువా ప్రభువా అని నన్ను ఎందుకు పిలుస్తారు మీరు? వాటి చొప్పున చేసే ప్రతివాడు బండ మీద కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉంటాడు. అయితే నా మాటలు వినియు చెయ్యనివాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వాని పోలి ఉండును. ప్రవాహము దాని మీద ఒడిగా కొట్టగానే అది కూలి పడెను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పాను. స్తోత్రం చెప్పాలి. చెప్పండి గట్టిగా హల్లెలూయా. 2001 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఈ మందిరానికి వచ్చి చాలామంది ఆత్మీయ మేలులు పొందుకున్నారు. దేవుడు వారికి స్వస్థత ఇచ్చాడు, దేవుడు వారికి విడుదలిచ్చాడు, దేవుడు వారి బంధకాల నుంచి విడిపించాడు. అయితే ఎందుకు సంఘంలో లేరు వాళ్ళంటే పునాది ఇల్లు మీద కట్టుకున్నారు కాబట్టి అలిగిపోయారు. పునాది పునాది ఇసుక మీద కట్టారు కాబట్టి పారిపోయారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటా ఉంటాడు. దేవుడు చెప్పేది ఏంటంటే, ఆయన మాట ప్రకారం నడిస్తే, ఆయన చెప్పింది చేస్తే, లోతుగా తొవ్వి బండ మీద కట్టుకొనిన ఇల్లును పోలి ఉంటాడు. వరదలు వచ్చెను, ప్రవాహము కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాని పునాది కదిలింపలేకపోయాను. స్తోత్రం చెప్పాలి. చెప్పండి అండి గట్టిగా. దేవునికి స్తుతి చెల్లించాలి. నేను ఒకటే ప్రార్థన చేస్తున్నా, ఈ సంవత్సరంలో మా సంఘానికి 10 మంది రాని, 20 మంది రాని, వేల మంది రాని ప్రభువా, వాక్యం మీద పునాది వేయబడాలి. వాక్యానుసారంగా నడిచే బిడ్డలుగా ఉండాలి. అటువంటి వారిని నడిపించు. మిగతా వారిని మాకొద్దు ప్రభువా. ఇంతకాలం నడిపించినటువంటి బిడ్డలు వద్దు ప్రభువా. వాక్యం మీద పునాది వేసుకునేటువంటి వాళ్ళు కావాలి. నీ మీద కట్టబడేటువంటి వాళ్ళు కావాలి. వరద వస్తే కూలిపోయే ఇల్లు కాదు, ప్రవాహం వస్తే కూలిపోయే ఇల్లు లాంటి వాళ్ళు కాదు. ఈ 2024 నుంచి నేను ప్రార్థన చేస్తున్నా, ప్రభువా, ఏ బిడ్డ అయినా వాక్యంలో ఇలాగుంది, ఇలా బ్రతకాలనుకునే వాళ్ళని నడిపించు, అలాంటి లేని వాళ్ళని నడిపించొద్దు ప్రభు అని ప్రార్థన చేస్తా ఉన్నా. వాక్యంలో ఎలాగుంది ఆ మాట ప్రకారం బ్రతకాలి ప్రభా, నీ నిత్య రాజ్యానికి నేను వారసులు కావాలి. వాక్యంలో ఎలా ఉంది, నేను బూతులు మాట్లాడకూడదు, చెడ్డ చూపులు చూడకూడదు, పాపానికి లోను కాకూడదు ప్రభు. లోన్ ఒకటి, బయట ఒకటి, ఇంట్లో ఒకటి, ఓ ప్రభా మందిరంలో ఒకటి ఉండే విశ్వాసులు వద్దు. పునాది పునాది బండ మీద కట్టబడిన పునాది అయితే శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, పోరాటాలు వస్తాయి. అయినా అది కదల్చుకుంటూ ఉండబడుతుంది. కారణం ఏంటంటే నీ మాట ప్రకారం చేసిన బిడ్డ కాబట్టి పునాది బండ మీద ఉంది. ఆమేన్ అనాలి, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా. మరి బండ మీద వేయకుండా పునాది వేస్తే కూలిపోద్ది, ఉండరు ఆ విశ్వాసులు. కారణం ఏంటంటే హృదయంలో వాక్యం లేదు. ఎంతసేపు స్వస్థతలు, ఎంతసేపు అద్భుతాలు, ఎంతసేపు కలిసి రావటం, ఎంతసేపు ఈ లోకంలో అవి ఇవి కావాలి, మాకు కలిసి రావాలి, లేకపోతే వద్దు అని అనుకునే వాళ్ళు మందిరానికి తీసుకొని రావద్దు ప్రభువా.
వాక్యం కోసం శ్రమ వచ్చినా, వాక్యం కోసం నిందలు ఎదురైనా, నీ రాకడకు ఎత్తబడేటువంటి క్వాలిటీ బిలీవర్స్ కావాలి. స్తోత్రం చెప్పాలి. చెప్పండి గట్టిగా. దేవునికి స్తుతి చెల్లిద్దాం. దేవుడు కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నేను చెప్పిన మాటల ప్రకారము చెయ్యక, మీరు చెయ్యక. చదవమ్మా, మళ్ళీ చదువు. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చెయ్యక ప్రభువా ప్రభు అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటు చెప్పున చెయ్యు ప్రతివాడు ఎవను పోలి ఉండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలి ఉండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయెను. అయితే నా మాటలు వినియు చెయ్యని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వానిని పోలియుండును. ప్రవాహము వాని మీద వడిగా కొట్టగానే అది కూలిపడెను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పెను. స్తోత్రం చెప్పాలి. చెప్పండి గట్టిగా. నేల మీద కట్టుకునే ఇల్లుగా మనం ఉండకూడదు. అంటే అర్థం ఏంటంటే, వాక్యం కాకుండా, అంటే వచ్చి వెళ్ళిపోయే ప్రార్థన వాళ్ళగా ఉంటే, పాస్టర్ గారు ఏం చెప్పిండో అది విని చేయకుండా ఉంటే నేల మీద కట్టింది. ఎప్పుడు సంఘం మానేస్తుందో తెలియదు, ఎప్పుడు నీ కుటుంబం కూలిపోద్దో తెలియదు, ఎప్పుడు దేవుణ్ణి వదిలిపెడతారో తెలియదు. ఎందుకంటే వరదలు వస్తాయి, ఇంకేమొస్తాయి, ప్రవాహం వస్తుంది. అవి వచ్చినప్పుడు కూలిపోకుండా ఉండాలంటే నీ పునాది బండ మీద కట్టబడాలి. బండ మీద పునాది వేసేవాళ్ళు అలగరు. బండ మీద పునాది వేసేవాళ్ళు చర్చి మానేయరు. బండ మీద పునాది వేసుకునేటువంటి వాళ్ళు లోకంలో పడి వెళ్ళిపోరు. వాక్యం ఏది ఉందో అది చేసి తీరతారు. స్తోత్రం చెప్పాలి. దేవునికి స్తుతి చెల్లిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా.